హలో ఎవ్రీబడి, నేను Dr. Pradeep Bhaskar, నేను కన్సల్టెంట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ని. మనకి ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి ఫోర్త్న world cancer day celebrate చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ సెలబ్రేషన్ కాదు, అవేర్నెస్ డే ఇది. అంటే ప్రపంచంలో cancer కేసెస్ అనేవి ప్రతి సంవత్సరం లీప్స్ అండ్ బౌండ్స్గా పెరుగుతున్నాయి. మన ఇండియానే తీసుకుంటే ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర పద్నాలుగు నుంచి పదిహేను లక్షల కేసులు వస్తున్నాయి. అంటే ఇది రెండు వేల ఇరవై రెండు గణాంకాల ప్రకారం పద్నాలుగు నుంచి పదిహేను లక్షల మధ్యలో cancer పేషెంట్స్ డయాగ్నోజ్ అవుతున్నారు. అండ్ ఈ శాతం అనేది ప్రతి సంవత్సరం పెరుగుతూ పోతుంది. అంటే ఇప్పుడు స్టాటిస్టికల్ గా చూసుకుంటే ప్రతి లక్ష మందిలో కనీసం ఒక వంద మంది cancer పేషెంట్లు ఉంటున్నారు. సో ఇది చాలా భయానకమైన సిచ్యువేషన్. యాక్చువల్లీ మన చిన్నప్పుడు, అంటే నా చిన్నప్పుడు ఎవరింట్లో నా cancer పేషెంట్స్ ఉన్నారు అని విన్నది చాలా తక్కువ. ఏదో సినిమాల్లో ఒక cancer పేషెంట్ అనే క్యారెక్టర్ని చూడడం తప్పితే రియల్ లైఫ్ లో మనకి తెలిసిన చుట్టుపక్కల cancer పేషెంట్లు ఉన్నారనేది నా చిన్నప్పుడు చూసేవాళ్ళం కాదు. బట్ ఇప్పుడు అది ఎంత కామన్ అయిపోయిందంటే ఎవ్రీ ఫ్యామిలీలో ఎవరో ఒక cancer పేషెంట్ ఉంటున్నారు. So this shows the burden of cancer in the society. అందుకని దాని గురించి అవేర్నెస్ ఉండటం చాలా అవసరం. సో అసలు cancer అంటే ఏంటి అంటే మన శరీరంలో ప్రతి కణానికి ఎదుగుదలలో ఒక లిమిట్ అనేది ఉంటుంది. కానీ కొన్ని జన్యుపరమైన మార్పుల వల్ల ఆ లిమిట్ అనేది కట్ అయిపోతుంది. అప్పుడు ఆ కణాలు లిమిట్ లేకుండా పెరగటం జరుగుతుంది. సో దాన్ని, ఆ కణితిని cancer అంటారు. కొన్నిసార్లు అది కణితిలా ఉండొచ్చు, కొన్నిసార్లు అది పుండులా ఉండొచ్చు. బట్ అదేంటంటే పుట్టిన చోటే కాకుండా అది శరీరం అంతా కూడా వ్యాపించడం వల్ల క్రమక్రమంగా అది మన శరీరంలోని డిఫరెంట్ డిఫరెంట్ అవయవాల్ని క్షీణింపజేస్తుంది. దాని యొక్క పనితనాన్ని క్షీణింపజేసి చివరికి it leads to death. So ఈ cancer అనేది యాక్చువల్గా ఒక డిసీజ్ కింద చూసుకోవడానికి లేదు. మిగతా జ్వరము, తలనొప్పి ఇలాంటివన్నీ ఏంటంటే ఒక మనిషికి సంబంధించిన ఇబ్బందిలా ఉంటుంది. కానీ cancer కి వచ్చేసరికి it impacts the whole family. Family మొత్తం దానివల్ల ఇబ్బందులు పాలవుతారు. ఫిజికల్గా ఆ మనిషిని ఇబ్బంది పడుతూ చూడడం వల్ల, తర్వాత ఫైనాన్షియల్గా కూడా cancer చికిత్స అనేది కొంతవరకు కాస్ట్లీ మిగతా ట్రీట్మెంట్స్తో కంపేర్ చేస్తే. ఆ రకంగా ఫైనాన్షియల్గా చితికిపోవడం, మెంటల్గా ఆ పేషెంట్ cancer అని డయాగ్నోజ్ అయిన తర్వాత పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా డిప్రెస్ అయిపోవడం, ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం డే టు డే లైఫ్లో, నేను చూస్తూ ఉంటాను. సో దీని గురించి ఒక అవేర్నెస్ అనేది ఉంటే అసలు ఈ cancer ఎలా మనం తొందరగా కనుక్కోవచ్చు, దీని సిమ్టమ్స్ ఏంటి, అసలు దీని ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, పూర్తిగా నయం చేసుకోవచ్చా, ఇలాంటి విషయాలు మీకు చెప్తే, మీకు తెలిస్తే దాంతో మీరు కొంచెం ధైర్యంగా ఉండి ట్రీట్మెంట్కి సరైన టైంలో కన్సల్ట్ చేసి పూర్తిగా నయం చేసుకుని మీ నార్మల్ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మనకి cancer అనేది రిస్క్ ఫ్యాక్టర్స్ ద్వారా మనం అసెస్ చేస్తాం. మిగతా వ్యాధుల్లాగా ఇది ఇది చేస్తే ఇది ఖచ్చితంగా అవుతుంది అన్నట్టు కాకుండా మన cancer ఏంటంటే రిస్క్ ఫ్యాక్టర్స్ అని ఉంటాయి. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఈ విషయాలకి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు cancer వచ్చే అవకాశం మామూలు కన్నా ఎక్కువ శాతంలో ఉంటుంది. సో అలాగ తీసుకున్నప్పుడు age is one of the risk factors. అంటే మనం చిన్నప్పటి నుంచి ఎదుగుదలలో ఏజ్ పెరుగుతున్న కొద్దీ cancer వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. ఎదుగుదలలో ప్రతి వాళ్ళకి cancer వస్తుందని కాదు, కానీ అందుకే చెప్పాను రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు వీటిని. మన ఏజ్ పెరిగే కొద్దీ cancer వచ్చే అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే మన పొల్యూషన్, ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే ఈ దుమ్ము, ధూళి, స్మోక్, ఇండస్ట్రియల్ స్మోక్ ఎక్స్పోజర్, అలాగే మన బ్యాక్గ్రౌండ్ రేడియేషన్ అంటారు. అంటే ప్రతి చోట కూడా ఎర్త్ నుంచి రేడియేషన్ అనేది ఎమిట్ అవుతూ ఉంటుంది. మనం క్లోజ్డ్ ప్లేసెస్ లో కూర్చుని, ఇప్పుడు కల్చర్ ఎలా ఉంది, వర్క్ కల్చర్ ఎలా ఉంది, క్లోజ్డ్ రూమ్స్ లో ఏసీలు వేసుకుని వర్క్ చేసుకోవడం, పిల్లలు కూడా ఈ మధ్యన అసలు బయటికి వెళ్ళి ఆడుకోవడం అనేది చాలా తగ్గిపోయింది. ఎంతసేపు రూమ్ లో మొబైల్ పట్టుకుని, ల్యాప్టాప్లు పట్టుకుని, ట్యాబ్లు పట్టుకుని ఆడుకోవడం. సో ఇదేంటంటే ఒక క్లోజ్డ్ రూమ్ లో ఉన్నప్పుడు రేడియేషన్ ఎక్స్పోజర్, బ్యాక్గ్రౌండ్ రేడియేషన్ అంటే ఎర్త్ నుంచి ఎమిట్ అయ్యే రేడియేషన్ ఎక్స్పోజర్ ఎక్కువ ఉంటుంది. సో ఓపెన్ ప్లేసెస్, వెంటిలేటెడ్ గా రూమ్స్ ఉంచుకుంటూ ఉండాలి, ఓపెన్ ప్లేసెస్ లో ఉంటూ ఉండాలి. సో దానివల్ల మనం ఈ బ్యాక్గ్రౌండ్ రేడియేషన్ కూడా కొంచెం cut down, exposure to background radiation cut down చేయొచ్చు. అలాగే వర్క్ ప్లేస్ లో ఆక్యుపేషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే పెట్రోలియం ఇండస్ట్రీస్ లో, కెమికల్ ఫ్యాక్టరీస్ లో వర్క్ చేసే వర్కర్స్ కి కొన్ని రకాలైన క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అగ్రికల్చర్ చేసుకునే వాళ్ళకి, వుడ్ ఇండస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళకి కొన్ని రకాలైన క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి ఆక్యుపేషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్. అలా కాకుండా మన అలవాట్లు, లైఫ్ స్టైల్ అంటే స్మోకింగ్, గుట్కా, ఖైనీ, తర్వాత ఎక్సెసివ్ ఆల్కహాల్ ఇంటేక్ అంటే ఎక్కువగా మద్యం సేవించడం. సో ఇవన్నీ కూడా మన లైఫ్ స్టైల్ యొక్క ప్రభావం వల్ల మనకి క్యాన్సర్ని ఎక్కువగా తీసుకురాగలిగే అవకాశం ఉంటుంది. ఇలా కాకుండా ఫ్యామిలీలో రన్ అయ్యే క్యాన్సర్లు కూడా కొన్ని ఉంటాయి. దాన్ని ఫెమిలియల్ లేదా హెరిడిటరీ క్యాన్సర్స్ అంటాం. యూజువల్గా చిన్నపిల్లల్లో ఎక్కువ ఇలాంటి క్యాన్సర్స్ చూస్తూ ఉంటాం. అలా కాకుండా పెద్దవాళ్ళలో కూడా బ్రెయిన్ ట్యూమర్స్ లాంటివి, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్ లాంటివి, ఇలా కొన్ని ఫ్యామిలీలో రన్ అయ్యే క్యాన్సర్స్ కూడా ఉంటాయి. సో ఇది రిస్క్ ఫ్యాక్టర్స్కి సంబంధించింది. సో సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే యూజువల్గా క్యాన్సర్కి సంబంధించిన సిమ్టమ్స్ ఏ భాగంలో cancer వచ్చింది అనే దాన్ని బట్టి దానికి సంబంధించిన సిమ్టమ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు కండరంలో cancer వచ్చిందంటే ఒక కణితిలాగా మనకి ఆ ప్లేస్లో కనిపించడం, లేదా ఒక పుండులాగా ఎంతకీ మానని పుండు, అంటే మీరు ఒక పుండులో వచ్చింది, దానికి మందులు వాడుతున్నారు అయినా కానీ అది తగ్గట్లేదు, సో దాన్ని అశ్రద్ధ చేయకుండా చూపించుకోవాలి ఇమీడియట్గా. అలాగే నోటికి సంబంధించిన క్యాన్సర్లకి ఏ cancer అయినా స్టార్టింగ్లో పుండైనా లేకపోతే కాయలాగా వచ్చినా అది నొప్పి ఉండదు. సో చాలా మంది పేషెంట్స్ నొప్పి లేదు కదా అని ఇగ్నోర్ చేసేస్తారు, అసలు డాక్టర్కి చూపించుకోకపోవడం, సరే పెరిగిన తర్వాత చూసుకుందాం, మనకు ఏమన్నా ఇబ్బంది ఎక్కువైతే చూసుకుందాము అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. అందుకే ఇండియాలో యాక్చువల్లీ Cancer లేట్ స్టేజ్లో కనుక్కోవటం అనేది చాలా కామన్. ఎర్లీ స్టేజ్లో క్యాన్సర్ని కనుక్కున్నట్టయితే పూర్తిగా నయమయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ cancer ఇనీషియల్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏ నొప్పి ఇబ్బంది లేకపోవటం వల్ల, పుండులా ఉన్నప్పుడు కానీ కాయలా ఉన్నప్పుడు కానీ అది నొప్పి క్రియేట్ చేయకపోవటం వల్ల మనం దాన్ని అశ్రద్ధ చేసి అది చివరికి నొప్పి వచ్చే టైంకి అది స్టేజ్ పెరిగిపోతుంది. సో అప్పుడు మనం తెలుసుకున్నా కానీ దానిలో మనం వైద్యం చేసుకుని ఎంత ఫలితం ఉంటుంది అనేది it depends, మళ్ళీ ఏ స్టేజ్లో తెలుసుకున్నాం అనేదాన్ని. సో ఎర్లీ స్టేజ్లో మనం డయాగ్నోస్ చేసుకున్నట్టయితే ఎప్పుడైతే ఒక పుండు మానట్లేదు మనం వైద్యం చేయించుకుంటున్నా అంటే చూపించుకోవాలి. ఒక కాయ క్రమంగా పెరుగుతోంది, వేగంగా పెరుగుతోంది, డెఫినెట్ గా చూపించుకోవాలి. అదే ఇలా కాకుండా ఇప్పుడు ఇప్పుడు జనరల్ గా ఎక్కువ మంది డైటింగ్ చేయటము, జిమ్కి వెళ్ళడము, వెయిట్ తగ్గాలి, వెయిట్ కంట్రోల్లోకి రావాలి అనుకోవడం చాలా అవేర్నెస్ ఉంది ఇప్పుడు. అట్ the same time మనం డైట్ చేస్తుంటే తగ్గుతున్నామా, ఎక్సర్సైజ్ చేస్తుంటే తగ్గుతున్నామా, ఆ ప్రొపోర్షనేట్ గానే తగ్గుతున్నామా లేదా అనేది కూడా మనం ట్రాక్ చేసుకోవాలి. ఎందుకంటే యూజువల్ గా క్యాన్సర్స్ వచ్చినప్పుడు ఏ సిమ్టమ్ లేకుండా కూడా కొంతమందిలో వెయిట్ లాస్ అనేది చాలా కీలకమైన సిమ్టమ్ గా ఉంటుంది. నీరసంగా ఉండటం, వెయిట్ లాస్ ఉండటం, డైటింగ్ చేయకపోయినా కానీ వెయిట్ తగ్గుతున్నాము, లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తున్నాము కానీ డిస్ప్రపోర్షనేట్ గా, అంటే మనం కొంచెం ఎక్సర్సైజ్ చేస్తే ఎక్కువ వెయిట్ తగ్గుతున్నాము. We have to keep track of it, అది చూసుకుంటూ ఉండాలి మనం. అలాంటి డిస్ప్రపోర్షనేట్ గా తగ్గుతున్నాము అనుకున్నప్పుడు బెటర్ ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేసి చెక్ చేయించుకోండి. ఏమీ లేదంటే well and good. If there is something మనం ఎర్లీ స్టేజ్ లో కనుక్కున్నాము అంటే that will save a life. So ఇలాంటి సిమ్టమ్స్ యూజువల్ గా ఉంటాయి. అదే నోటికి సంబంధించిన క్యాన్సర్ లో నోట్లో పుండులాగా ఉండటం, లేదంటే గొంతుకు సంబంధించిన క్యాన్సర్ లో మింగటానికి ఇబ్బందిగా ఉండటం, గొంతు బొంగురు పోవటం, తర్వాత నీళ్లు మాత్రమే తాగగలుగుతున్నాము, అన్నం ముద్దల్లా తినలేకపోతున్నాము అంటారు, అది కూడా cancer అయ్యే ప్రమాదం ఉంది. సో ఇప్పుడు నేను చెప్తున్న ఇబ్బందులన్నీ కూడా ఇది అయితే ఖచ్చితంగా cancer అని నేను అంటలేదు, ఇది అయితే cancer అయ్యే అవకాశం ఉంది అనే అవగాహన మీలో ఉంటే దాన్ని తొందరగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను, భయపెట్టట్లేదు, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాను. అండ్ అలాగే దగ్గు రెండు వారాల కన్నా ఎక్కువ ఉంది, మనం మందులు వాడుతున్నాం అయినా తగ్గట్లేదు, దాన్ని కూడా చూపించుకోవాల్సిన అవసరం ఉంది. చిన్న చిన్న టెస్టులు, ఎక్స్రేలు, సిటీ స్కాన్లు, ఇలాంటి చిన్న టెస్టులతోటి మనకి పూర్తిగా ఆ వ్యాధిని కనుక్కునే అవకాశం ఉంది. అండ్ దాంతో మీ లే లైఫ్ సేవ్ అయ్యే అవకాశం ఉంది. అందుకని అశ్రద్ధ చేయకుండా ఏ ఇబ్బంది ఉన్నా కానీ డాక్టర్ని కన్సల్ట్ చేసి దానికి అవసరమైన టెస్టులు చేయించుకోండి. అలాగే ఇప్పుడు క్యాన్సర్కి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ అని ఉంటాయి. అంటే నార్మల్ హెల్దీ ఇండివిజువల్, మీకు ఏమీ ఇబ్బంది లేదు, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఈ రకమైన క్యాన్సర్లు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. లైక్ ఆడవాళ్ళలో ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ శరీరం మీద వాళ్ళకి అవగాహన ఉండాలి. అంటే రొమ్ము ఎలా ఉంటుంది, ఎలా కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది, కాంటూర్ ఎలా ఉంటుంది అనేది అవగాహన ఎవరి శరీరం మీద వాళ్ళకి అవగాహన ఉండాలి. అలాగే ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత ఆడవాళ్ళు, ముప్పై నుంచి ముప్పై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత ఆడవాళ్ళు మ్యామోగ్రఫీ అనే స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకుంటే ఒకవేళ ఇలాంటి క్యాన్సర్కి సంబంధించిన ఇబ్బంది ఏమన్నా ఉంటే త్వరగా బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే మగవాళ్ళలో ప్రోస్టేట్ cancer అనేది అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సిక్స్టీ ఇయర్స్ ఆ పైబడిన వాళ్ళు పిఎస్ఏ టెస్ట్ చేయించుకుంటే వాళ్ళకి ప్రోస్టేట్ cancer అనేది ఏమన్నా ఉంటే తొందరగా బయటపడే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా స్క్రీనింగ్ టెస్టులు ఏ ఇబ్బంది లేని వాళ్ళల్లో క్యాన్సర్ని తొందరగా కనుక్కునే ఆపర్చునిటీ క్రియేట్ చేస్తాయి. తర్వాత ట్రీట్మెంట్కి వచ్చేసరికి యూజువల్గా cancer ట్రీట్మెంట్ అనేది అందరికీ తెలిసిందే, స్టేజ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. క్యాన్సర్లో మూడు విభాగాలు ఉంటాయి, ఆపరేషను, కీమోథెరపీ, అలాగే రేడియేషన్. cancer స్టేజ్ని బట్టి కొంతమందికి ఆపరేషన్ ఒకటే సరిపోతుంది, కొంతమందికి ఆపరేషన్ కీమోథెరపీ చేయాల్సి ఉంటుంది, కొంతమందికి రేడియేషన్ కూడా అవసరం ఉంటుంది. సో ఇలాగా ఏ cancer ఏ స్టేజ్లో ఉంది అనే దాన్ని బట్టి దానికి టైలర్డ్ ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. అంటే ప్రతి cancer పేషెంట్కి ఇలాగే ట్రీట్మెంట్ అవ్వాలి అనేది ఉండదు. ఏ అవయవానికి cancer వచ్చింది, అది ఏ స్టేజ్లో ఉంది అనే దాన్ని బట్టి దాని ట్రీట్మెంట్ నిర్ధారణ చేయబడుతుంది. సో దానికి సంబంధించిన టెస్టులు చేయించుకుని స్టేజ్ నిర్ణయం అయిన తర్వాత మీ డాక్టర్ మీకు ప్రాపర్గా గైడ్ చేసి అడ్వైస్ చేసి ట్రీట్మెంట్ని ఇస్తారు. సో ఇదంతా ట్రీట్మెంట్ పార్ట్ అంతా డాక్టర్ చూసుకుంటారు. కానీ పేషెంట్కి ఇమోషనల్ సపోర్ట్ అనేది ఫ్యామిలీ నుంచి కావాలి. cancer అనేది ఒక పేషెంట్ని ఆ మాట వినంగానే చాలా మానసికంగా దెబ్బతీస్తుంది. సో అది ఎప్పుడైతే పేషెంట్ మానసికంగా వీక్ అయిపోతాడో ఆ ట్రీట్మెంట్ చేయించుకునే దానివల్ల అతనికి వచ్చే రిలీఫ్ కన్నా కూడా ఆ మెంటల్ డిప్రెషన్లో తను బయటికి రాలేకపోతాడు. సో ఈవెన్ ట్రీట్మెంట్ సగంలో ఆపేసే పేషెంట్లు కూడా ఉంటారు ఈ డిప్రెషన్ వల్ల. నేను చేయించుకున్న నాకు ఉపయోగం ఏముంది, నాకు చేయించుకుంటున్నా ఏమి రిలీఫ్ అనిపించట్లేదు అని. సో ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో పేషెంట్కి డాక్టర్ ట్రీట్మెంట్ చేసేది ఒక పార్ట్ అయితే, ఫ్యామిలీ ఎమోషనల్ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఈ ఫ్యామిలీలో కూడా జనాలకి చాలా మిస్కన్సెప్షన్స్ ఉంటాయి. అంటే cancer ఏమన్నా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుందా, ఆయన తిన్న కంచంలో మేము తినొచ్చా, ఆయన మాతో పాటు పడుకోవచ్చా, పిల్లలతో ఆడుకోవచ్చా, ఇలాంటి చాలా డౌట్స్ పేషెంట్లకు ఉంటాయి. అండ్ ఆ డౌట్స్ క్లియర్ చేసుకోకుండా వాళ్ళు పేషెంట్స్ని డిమోరలైజ్ చేస్తూ ఉంటారు. సో ఆ విషయంగా నేను చెప్పేది ఏంటంటే cancer అనేది అంటువ్యాధి కాదు, ఒకరి నుంచి ఒకరికి పాకదు. కాబట్టి cancer పేషెంట్లు మీ ఇంట్లో మీతో పాటు మీరు ఎలా ఉంటున్నారో అలా ఉండొచ్చు, వాళ్ళు తిన్న కంచాల్లో మీరు తినొచ్చు, మీతో పాటు వాళ్ళు పడుకోవచ్చు, పిల్లలతో ఆడుకోవచ్చు, దానివల్ల ఏ ఇబ్బంది ఉండదు. They need your support at this point of time. అందుకని వాళ్ళని మీరు ఎమోషనల్గా ఇంకా స్ట్రెంథెన్ చేయడానికి ట్రై చేయాలి, వాళ్ళని డిమోరలైజ్ చేయొద్దు. cancer ట్రీట్మెంట్లు చాలా అడ్వాన్స్ అయ్యాయి, ఖచ్చితంగా నయమయ్యే అవకాశాలు ఉన్న స్టేజెస్ చాలా ఉన్నాయి. ఈవెన్ ఫోర్త్ స్టేజ్లో ఉన్న కొన్ని క్యాన్సర్లు కూడా లైఫ్ నార్మల్గా లీడ్ చేసుకునే అవకాశాన్ని ఇస్తాయి. కాబట్టి cancer అనే మాట విని డిప్రెస్ అయిపోవద్దు. మీ డాక్టర్ని సరైన టైంలో సంప్రదించండి. చక్కటి వైద్యాలు ఉన్నాయి, సైడ్ ఎఫెక్ట్లు తక్కువ ఉంటున్నాయి ఈ మధ్యన, అండ్ చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అండ్ టెక్నిక్స్ కూడా ఉంటున్నాయి. భయపడకుండా వైద్యం చేయించుకుంటే మీ నార్మల్ లైఫ్ మీరు లీడ్ చేసే అవకాశాలు ఎనభై నుంచి తొంభై శాతం ఉన్నాయి. అంతా మీ చేతిలో ఉంది. భయంతో అపోహలతోటి వ్యాధిని డయాగ్నోస్ చేసుకోవడంలో లేట్ చేయకండి. సరైన టైంలో డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. ఎర్లీ స్టేజ్లో క్యాన్సర్ని నిర్ధారించుకోండి అండ్ సరైన వైద్యం తీసుకోండి. Thank you so much.